హలో నమస్తే ఫ్రెండ్స్. మన శరీరంలోకి వెళ్ళిన ఆహారం ఇరవై నాలుగు గంటల్లో మలినంగా బయటకు వెళ్ళిపోవాలి, లేకపోతే వ్యాధులు. మన శరీరంలోకి వెళ్ళిన నీరు నాలుగు గంటల్లో బయటికి వెళ్ళిపోవాలి, లేకపోతే వ్యాధులు. మన శరీరంలోకి వెళ్ళిన గాలి ఒక నిమిషంలో బయటకు వెళ్ళిపోవాలి, లేకపోతే మనము రోగగ్రస్తులమవుతాం. మనలోకి చేరిన కోపం, అసూయ, ద్వేషం, మోసం ఇలాంటివన్నీ సంవత్సరాలుగా మనలోనే ఉంటే ఏమవుతుందో తెలుసు కదా, మనం నిత్యం రోగగ్రస్తులవుతాం. కనుక మనసుకు మంచి ఆలోచనలు చేయాలి, దానినే పాజిటివ్ థింకింగ్ అంటారు. నోటితో మంచి మాటలే మాట్లాడాలి, దాన్ని నోటి ఆహారం అంటారు. సాత్విక ఆహారమే కాదు, మంచి మాటలు మాట్లాడటం కూడా ఇది నోటికి ఆహారం.